అడ్డం లేండి అమ్మా. అరే
మొత్తం
సైడ్ నుంచి సైడ్ నుంచి, సైడ్ నుంచి, అక్క సైడ్ నుంచి వేయండి అక్క. ఓకే.
రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో నిండిపోయే విధంగా nellore నగరాన్ని అత్యంత అభివృద్ధి చేసిన నారాయణ గారు 72,469 ఓట్ల మెజార్టీతో గెలిచిన దానికి నేను ఆ రోజు nellore టౌన్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ అనిల్ ఓడిపోతేనే నేను నల్లగుడ్డలు మారుస్తానని చెప్పి ఆ రోజు నల్లగుడ్డలు వేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా సీఎం అయ్యేదాకా నల్లగుడ్డలతోనే ఉంటానని చెప్పాను. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఇటు నారాయణ గారు గెలిచారు కాబట్టి దాన్ని చిహ్నంగా నేను ఈరోజు నల్లని దుస్తులు వదిలేసి ఎన్టీఆర్ విగ్రహం ముందర నా వైట్ గుడ్లు క్రీమ్ గుడ్లు వేసుకోవడం జరిగింది. ఈరోజు చెప్తున్నాం, ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరైనా మాట చెప్పాలంటే ఆ మాట నిలబెట్టుకునేది ఎవరంటే గొల్ల కులస్తుడంట. మేము చెప్పిన మాటకి మేము కట్టుబడి ఉన్నాం. నువ్వు చెప్పిన మాటకి నేను కానీ ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానంటున్నావు, నువ్వు రాజకీయ సన్యాసం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. లేదు నువ్వు కానీ నీ శక్తి ఉంటే నా మీద పోటీ చేసి నిన్ను గెలవమని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.